హలో పిల్లలు, ఈ వీడియోలో సంయుక్త ప్రమేయం అంటే ఏమిటో నేర్చుకుందాం. అలాగే f of g, g of ఎఫ్లను ఎలా కనుక్కోవాలో చూద్దాము. ఎఫ్ కామా జీలు రెండు ప్రమేయాలు. F equal to set of 1 3 2 5 3 7, G equal to set of 3 5 5 7 7 10గా నిర్వచితమైతే G of ఎఫ్ను కనుక్కోండి, వీలైతే ఎఫ్ ఆఫ్ జీని కనుక్కోండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. దీన్ని ఎలా సాధించాలో చూద్దాము. మనకి ఇవ్వబడిన లెక్కలో రెండు ప్రమేయాలు ఉన్నాయి. F equal to set of 1 3 2 5 3 7, అలాగే G equal to set of 3 5 5 7 7 10. వీటిని క్లియర్గా రాసుకున్నట్లయితే f of 1 equal to 3, f of 2 equal to 5, f of 3 equal to 7. అలాగే ప్రమేయం జీను g of 3 equal to 5, g of 5 equal to 7, g of 7 equal to 10గా రాయవచ్చు. లెక్కను సాధించే కంటే ముందుగా సంయుక్త ప్రమేయం గురించి రెండు మాటలు మాట్లాడుకుందాం. సంయుక్త ప్రమేయం యొక్క నిర్వచనాన్ని చూసినట్లయితే ఎఫ్ ఏ టు బి ఇదొక ప్రమేయం, అలాగే జి బి టు సి ఇదొక ప్రమేయం. వీటి సంయుక్త ప్రమేయం అంటే ఎఫ్జిల సంయుక్త ప్రమేయము జి ఆఫ్ ఎఫ్ అనేది ఏ టు సి అవుతుంది. అంటే నిర్వచనం ప్రకారం g of f of x equal to g of f of ఎక్స్గా రాయవచ్చు for all x belongs to A. సరే, ఇప్పుడు మన లెక్కలోనికి వచ్చేద్దాం. ఇచ్చిన ప్రమేయాలను పటం రూపంలో గీసినట్లయితే ఇది సమితి ఏ 1 2 3, ఇది సమితి బి 3 5 7, ఇది సమితి సి 5 7 10. ప్రమేయం ఎఫ్ను ఎలా ఇచ్చారు? 1 2 3, 2 2 5, 3 2 7. ఇది ఫంక్షన్ ఎఫ్. అలాగే ఫంక్షన్ జీని 3 2 5, 5 2 7, 7 to 10గా మ్యాపింగ్ చేయవచ్చు. ఇది function g. G of f అనేది ఏ నుండి సికి ప్రమేయం. ఇది g of f A to C. అదే మాదిరిగా ఎఫ్ ఆఫ్ జి అంటే సి నుండి ఏకి, ఇది f of g C to A. H equal to g of f of x A to C అనుకున్నట్లయితే h of 1 equal to g of f of 1 equal to g of f of 1. F of 1 ఎంత? F of 1 equal to 3 కదా, కాబట్టి ఇది జి ఆఫ్ 3 అవుతుంది. జి ఆఫ్ 3 ఎంత? Equal to 5. అదేవిధంగా h of 2 equal to g of f of 2. దీనిని ఎలా రాయొచ్చు? G of f of 2. F of 2 value ఎంత? 5. కాబట్టి ఇక్కడ ప్రతిక్షేపించినట్లయితే ఇది జి ఆఫ్ 5 అవుతుంది. జి ఆఫ్ 5 వాల్యూ ఎంత ఇచ్చారు? 7. కాబట్టి ఈక్వల్ టు 7. అదేవిధంగా h of 3 equal to g of f of 3 అంటే g of f of 3. F of 3 ఎంత మనకి? F of 3 equal to 7 అంటే ఇది జి ఆఫ్ 7 అవుతుంది. జి ఆఫ్ 7 వాల్యూ ఎంత? 10 ఈక్వల్ టు 10. కాబట్టి g of f A to C యొక్క వ్యాప్తి ఏమవుతుంది? ఈక్వల్ టు 5 7 10 అవుతుంది. ఇది g of f A to C యొక్క వ్యాప్తి. ఇది సమితి ఏ 1 2 3. ఇది సమితి C 5 7 10 1 2 5 2 2 7 3 2 10. ఇది జి ఆఫ్ ఎఫ్. ఇదే విధంగా f of g C to ఏను కనుక్కునే ప్రయత్నం చేద్దాం. బోర్డు మొత్తం నిండిపోయింది కదా, దీన్ని క్లీన్ చేద్దాం. I equal to f of g C to A అనుకుందాం. I of 7 equal to f of g of 7 equal to f of g of 7. G of 7 ఎంత? 10. కాబట్టి ఎఫ్ ఆఫ్ 10. మరి ఎఫ్ ఆఫ్ 10 వాల్యూ మనకు లేదు కదా. ఇక్కడ గమనించినట్లయితే ఎఫ్ ఏ టు బి దీని ప్రదేశంలో 10 అనే మూలకం లేదు. కాబట్టి ఎఫ్ ఆఫ్ 10 విలువను కనుక్కోలేము. కావున ఎఫ్ ఆఫ్ జీను నిర్వచించలేము. ఇప్పుడు అర్థమైందా లెక్కలో ఎఫ్ ఆఫ్ జీను వీలైతే కనుక్కోండి అని ఎందుకు ఇచ్చారో? జీ ఆఫ్ ఎఫ్ నిర్వచితమైన ప్రతిసారి ఎఫ్ ఆఫ్ జీ నిర్వచితం అవుతుందని చెప్పలేము. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.